لا شريك له ونشهد أن محمدا عبده ورسوله أما بعد قال الله تبارك وتعالى أعوذ بالله من الشيطان الرجيم بسم الله الرحمن الرحيم يسألونك عن الساعة قل علمها عند الله وما يدريك لعل الساعة تكون قريبا إن الله لعن الكافرين وأعد لهم عذابا سعيرا خالدين فيها أبدا يوم تقلب الذين كفروا في البلاد ومتاع قليلا مأواهم النار وبئس المهاد. సోదర మహాశయులారా, అక్క చెల్లెళ్ళారా, ఈరోజు మనము ఇక్కడ అంతా కూడా సమావేశమయ్యామంటే ఒక మనలో తిరుగుతూ మనలో కలుస్తూ మన నుండి దూరం వెళ్ళిపోయాడు కాబట్టి అతని కొరకు మనం అందరం కలిసి దువా చేయటాని కోసం మనం అంతా ఇక్కడ సమావేశం అయ్యాము. దువా అనేది చాలా గొప్పది. ఎందుకంటే అల్లా తాలా చెప్తున్నాడు, ఎవరైతే నా దువా విషయంలో ప్రార్థన విషయంలో గర్విస్తారో తిరస్కరిస్తారో వారికి నరకానికి ఆహుతి చేస్తాను అంటున్నాడు. కాబట్టి ప్రతి మనిషి అల్లాతోటి దువా చేయాలి. దువా ఏంటి? మన కొరకే. అల్లాకి ఏమైనా దొరికేది కాదు, ఆయన తగ్గడు పెరగడు దువా గురించి. దువా అనేది మన కొరకు, మరి మన సోదరుల కొరకు, మన అక్క చెల్లెళ్ళ కొరకు, మన తల్లి తండ్రుల కొరకు, అందరి కొరకు దువా అనేది అమూల్యమైనటువంటి పద విషయం. కాబట్టి దువా అనేది చేయాలి. మనం దువా చేయటానికి అందరం కూడా సమావేశం అయ్యాము. అల్లా అల్లా తాలాతోటి మనం దువా చేసేది ఏమిటంటే, ఎవరైతే మన మిత్రుడు మరి సయ్యదులు గారు చనిపోయారో వారికి అల్లా తాలా ఇహపరలోకాల్లో శుభాలు కలుగ చేయాలని మనమంతా కూడా దువా చేయాలి. అయితే అల్లా తాలా అంటున్నాడు, ఈ జీవితము శాశ్వతం ఎంత మాత్రం కాదు, ఈ జీవితం అవిశాశ్వతం. శాశ్వతమైనటువంటి జీవితం మరణంతో ప్రారంభం. మనం అనుకుంటాం మరణించాడు, చచ్చిపోయాడు, మట్లో వేసి మరి కలిపి సమాధి చేశాము, ఇక్కడ వరకు మన బాధ్యత తీరిపోయింది, ఇక తర్వాత సంగతి ఏమిటో మనకు తెలియదు అనేటువంటి విషయంలోనే మనం ఉన్నాం. మన అల్లా తాలా అంటున్నాడు, వైజల్ కుబూర్ బాసిరత్ ఆలిమత్ నఫ్సుమ్ మా ఖద్దంతు లెక్కరత్. జాగ్రత్త, మిమ్మల్ని అందరినీ కూడా సమాధి నుండి లేపి నిలబెడతాను, ఎవరు కూడా ఒక్కడు కూడా తప్పించుకోలేడు, అందరూ కూడా నా సన్నిధానములో అందరూ సమావేశం అవుతారు.
తీర్పు దినము రోజున మీరు ఈ భూమిలో ఏదైతే చేశారో కర్మలు మంచివా చెడువా, ఆ కర్మలకి ప్రతిఫలం ఇవ్వటానికే ప్రళయము అనేది సంభవిస్తుంది. ఆ ప్రళయకాలము రోజున మనమంతా లేచి నిలబడతాము. ఎవరు మంచి కర్మలు చేశారో వారికి స్వర్గం లభిస్తుంది. ఎవరైతే పాప కర్మలు చేసి, ఎవరైతే అల్లాహ్ని సృష్టికర్తని ధిక్కరించి ఇష్టానుసారంగా జీవితం గడిపారో వారికి నరక జ్వాలలలో వారికి ఆహుతి చేస్తాను అని చెప్తున్నాడు. సోదర మహాశయులారా, అది నిజమైన జీవితం. ఇక ఆ జీవితంలో ఏమాత్రం కూడా సమాప్తి లేదు. అదే జీవితము శాశ్వతమైన జీవితము. స్వర్గవాసులు స్వర్గవనాలలో హాయిగా మహానందంగా ఉంటారు. ఎవరైతే అవిశ్వాసులు, ధిక్కారులు, మరి ఎవరైతే మూత్రశుద్ధి, స్నాన శుద్ధి, వజూ గుసులు చేయకుండా, నమాజు ప్రార్థన చేయకుండా జీవితం గడిపి చనిపోతారో వారే అవిశ్వాసులు. అవిశ్వాసుల కొరకు నరకం సిద్ధం చేసి ఉంచాను అంటున్నాడు. ఆ నరకం అంటే మనం అనుకుంటున్నాము ఏదో నిప్పు అనుకుంటున్నాం. నిప్పు కాదు అది, మామూలు నిప్పు కాదు, రాళ్లతో కాలే అటువంటి భగభగ మండే అటువంటి నిప్పు. తర్వాత ఇనుప స్తంభాలతోటి ఎప్పుడు కూడా కాలుతూ ఉంటుంది. ఆ నిప్పు చల్లారదు, కనికరించదు, విడిచిపెట్టదు. ఈ దేహం కాలినప్పుడల్లా మళ్ళీ యథాతథంగా దేహం వస్తూ ఉంటుంది. వద్దల్నాం జులూదన్ వగైరా లియజుకుల్ అజాబ్ ఇన్నల్లా కానా అజీజున్ హకీమా అన్నాడు అల్లా తఆలా. శిక్షల పైన శిక్షలు అవతరిస్తూ ఉంటాయి. పంతొమ్మిది కఠోరమైనటువంటి శిక్షలు ఉన్నాయి, మామూలు శిక్షలు కావు. అయితే ఆ శిక్షల్లో చాలా చిన్న శిక్ష నరక చెప్పులు, నరకంతో కాలేటువంటి చెప్పుల్ని అక్కడ ఆ అవిశ్వాసికి తొడిగిస్తారు. ఆ అవిశ్వాసికి ఎప్పుడైతే ఆ చెప్పులు తొడుక్కున్నారో తలలో ఉన్న మెదడు నుంచి కాళ్ళ వరకు కాలుతూ ఉంటుంది. అది విడిచిపెట్టదు. అది చాలా చిన్న శిక్ష అది. కాబట్టి సోదర మహాశయులారా, ఈ మరణం అనేది శాశ్వతమైన జీవితంలో మనం ప్రవేశించామన్నమాట. శాశ్వతమైన జీవితంలో ప్రవేశించాము. ఇది అవిశ్వాసి, ఇది ఇక్కడ శాశ్వతం కాదు. కాబట్టి శాశ్వత జీవితం కోసం మనం ప్రయత్నం చేయాలి, అల్లాకి భయపడాలి. ప్రళయకాలం అనేది సంభవిస్తుంది. మరి అది ఎప్పుడు వస్తుంది అని ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారిని మరి విశ్వాసులు అవిశ్వాసులు అడిగారు. అడిగితే చెప్పమంటున్నాడు అల్లా తాలా, చెప్పండి వారికి, అది మీకు తెలియదు, ప్రళయం ఎప్పుడు వస్తుందో మీకు తెలియదు, కేవలం అల్లాకే తెలుసు. అది ప్రళయం మనము ఒక్క రెప్పపాట్లో వస్తుంది. ఏంటి ప్రళయం అంటే? ప్రళయం అంటే అంటే ఏమిటి? ఇజ్జత్ సమావున్ ఫతరత్ వైజల్ కవాకిబున్ తస్సరత్ వైజల్ బిహారు ఫుజిరత్ వైజల్ ఖుబూరు బాసిరత్ ఆలిమత్ నఫ్సుం మా ఖద్దంతు లియఖరత్ అన్నాడు. భూమి ఆకాశాలు అన్నీ కూడా సమమైపోతాయి, నక్షత్రాలు తెగి రాలి పడతాయి, సూర్యచంద్రులు కాంతిహీనమైపోతాయి, తర్వాత సముద్రాలు ఉప్పొంగిపోతాయి. ఉప్పొంగిపోతూ మనము వింటూనే ఉన్నాం కదా, ఎక్కడెక్కడో మరి గ్రామాలు కొట్టుకుపోతున్నాయి, నీళ్లతో నీళ్ళ జలమయమైపోతుంది. కాబట్టి సోదర మహాశయులారా, అది కఠోరమైనటువంటి సమయం. సముద్రాలు అన్నీ కూడా ఉప్పొంగిపోతాయి. మరి మట్టిలో పూడ్చబడ్డటువంటి ఖబరస్థాన్లో ఎవరైతే ఖబరాలో ఉన్నారో వారిని లేపి నిలబడి నిలబెట్టి వాళ్ళ వాళ్ళ కర్మలను వాళ్ళకి ఇవ్వటం జరుగుతుంది. మంచి కర్మలైతే మంచి ఫలితం ఉంది, చెడు కర్మలు అయితే చెడు ఫలితం ఉంది. కాబట్టి సోదరులారా, ఈ జీవితం శాశ్వతం కాదు. ఇక్కడ తినటానికి, త్రాగటానికి, ఇక్కడ ఏదో బంగ్లాలు కట్టుకోవటానికి మనం రాలేదు. ఇది అవిశాశ్వతమైనటువంటి జీవితం. శాశ్వతమైనటువంటి జీవితం మరణంతో ప్రారంభం. మరణించిన తర్వాత ప్రారంభం అవుతుంది. అది ఎవరు చూసేవారు? చనిపోయే వాడికే తెలుసు. మనం మనం ఎంత ఎంతసేపు చూస్తాం ఏంటంటే చచ్చిపోయాడ్రా, అయిపోయాడ్రా అనుకుంటాం అంతవరకే. కానీ చనిపోయిన వాడికి అసలైన సిసలైన జీవితం అనేది అప్పుడు వాడికి అర్థమైపోతుంది. అయ్యో, ప్రపంచ జీవితం కోసం నేను మరి ఎంతసేపు కూడా కాసేపు కూడా మరి పోరాడలేదు, మరి అల్లాని ధ్యానం చేయలేదు, అల్లా యొక్క వాక్యాలని నేను మరి విని పఠించి మరి అమలు చేయలేదు, నమాజును స్థాపించలేదు. ఎక్కువ శాతం ఈ రోజున నమాజు లేదు. ముస్లిం అంటే ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు చెప్తున్నారు, మన్ తరక సలాత ముతామిదన్ ఫఖత్ కఫర్. ఎవరైతే తెలిసి నమాజు తెలిసి ఎవరైతే నమాజుని విడిచిపెడతారో వారే అవిశ్వాసులు, వారే కాఫీర్లు. కాఫీర్ల కోసం నరకం సిద్ధం చేసి ఉంచాను అంటున్నాడు. అవిశ్వాసుల కొరకు ఎవరైతే నమాజు చేయరో వారి కొరకు మరి నరకం సిద్ధం చేసి ఉంచాను అంటున్నాడు. బద్దల్లాం జులూదన్ వగైర లియజుకుల్ అజాబ్ ఇన్నల్లా కానా అజీజున్ హకీమా అన్నాడు. ఈ చర్మం కాలినప్పుడల్లా కొత్త చర్మం వస్తూ ఉంటుంది. ఈ దేహం కాలిపోదు, మసైపోదు, బూడిదైపోదు. మళ్ళీ యథాతథాగా మానవుడు తన రూపంలో వస్తాడు, కాలుతూ ఉంటాడు, మరి ఏడుస్తాడు, బాధపడతాడు. అప్పుడు అంటాడు, ప్రభు నన్ను ప్రపంచంలో ఒక్క క్షణం కోసం పంపించు, నేను నీ యొక్క ధ్యానాన్ని ఆచరించి నమాజుని స్థాపించి దాన ధర్మాలు చేసి వస్తాను ప్రభు అంటారు. మనం ఏం చేస్తున్నాము? చనిపోయిన తర్వాత మన వాళ్ళు ఏదో దాన ధర్మాలు చేస్తారు, వారికి పుణ్యాలు దొరుకుతాయి అనుకుంటున్నాం. ఎంత మాత్రం లేదు. ఎవరైతే ఈ ప్రపంచ జీవితంలో సంపాదించారో వారి సంపాదన, వారి కర్మలు వారికే పనికొస్తాయి, వారి అంటే వస్తాయి.
కాబట్టి సోదర మహాశివులారా, భయపడండి, అల్లా ఉన్నాడు, అల్లాకి భయపడండి. అల్లా కానరాడు, కనబడడు, కానీ మనల్ని అందరినీ చూస్తున్నాడు, మనం చెప్పేది వింటున్నాడు, మన దగ్గరే ఉన్నాడు, అరికంఠ నాళం దగ్గరే ఉన్నాను అంటున్నాడు. కాబట్టి సోదర మహాశయులారా, నమాజును స్థాపించండి, మూత్రశుద్ధిని తహారతుని పాటించండి, వజూ గుసులుతోటి జీవితం గడపండి. ఒకవేళ అప్పుడు దేవదూతలు అవతరిస్తారు, దేవదూతలు అవతరిస్తారు ప్రాణాలు తీయటానికి. విశ్వాసుల ప్రాణాలు చాలా సులువుగా చాలా సులువుగా తీస్తారు. మరి వారికి సలాం చేస్తారు, మరి వారికి సంతోష వార్తని వినిపిస్తారు. ఓ విశ్వాసి, నీ కొరకు నువ్వు చేసిన కర్మలకి ప్రతిఫలంగా అల్లా తాలా నీ కొరకు స్వర్గాన్ని మరి సిద్ధం చేసి ఉంచాడు, చూడు అంటాడు. వాళ్ళు చూసి చాలా మరి ఆనందంతో చాలా చక్కగా వారి ప్రాణాలు చాలా సులువుగా తీస్తారు. ఎవరైతే అవిశ్వాసులో నమాజు చేయరో, నమాజు స్థాపించరో, ఎవరైతే మూత్రశుద్ధిని పాటించరో అలాంటి మరి వారి కొరకు దేవదూతలు అవతరిస్తారు. దేవదూతలు అవతరించి వారికి చూపిస్తారు, చూడు దుర్మార్గుడా, దుష్టుడా, నీవు నమాజు చేయలేదు, అల్లాని విశ్వసించలేదు, మంచి కర్మలు చేయలేదు, కాబట్టి నీ కొరకు నరకం సిద్ధం చేసి ఉంచారు, అదే నరకంలో నువ్వు ఉండాలి అని వాడికి చూపించి కఠోరంగా, చాలా కఠోరంగా బాధ పెడుతూ ప్రాణాలు తీస్తారు. కాబట్టి సోదర మహాశయులారా, మరి మా సోదరులు ఖాసిం గారు, గోల్డ్ ఖాసిం గారు కూడా వచ్చారు, మరి వారు కూడా ప్రసంగిస్తారు. కాబట్టి నా ప్రసంగాన్ని ముగిస్తూ సెలవు తీసుకుంటున్నాను.